షిరిడీ సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడీ సాయిబాబా మందిరంలో నేడు గురు పౌర్ణమి సందర్భంగా నూట ఎనిమిది కలశాలు స్థాపించి నూట ఎనిమిది మంది భక్తులతో నిష్ఠతో పారాయణం ప్రారంభించినారు. ఆలయ అర్చకులు వేనయ్య, ప్రముఖ పౌరాణిక బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి శ్రీ శ్రీ బ్రహ్మశ్రీ Thigulla Vishu Sharma కార్యక్రమంను నిర్వహించారు. ఇటీ కార్యక్రమం నేటి నుండి అనగా పద్నాలుగు జూలై ఆదివారం మొదలై ఇరవై ఒకటి జూలై ఆదివారం గురు పౌర్ణమి వరకు కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, మారా కైలాసం, మానాల కిషన్, కంచి కిషన్, చిల్కమారి గంగాధర్, మారుతీరావు, తిరుపతి మారుతిలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః సీదసాదనం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అస్మద్గురుభ్యో నమః. శంకారూపేణ మచ్చిత్తం జగతయే నమః. కదళీఫలం నివేదయామి. ప్రోక్ష్యా పరిశిచ్య అమృతోపస్త్రణమసి స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఫాలలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం. జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. భయ నివారణాయ మాం పాహి మంగళం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితమాలా కులతాకి.
लक्ष्मीनृसिंहस्य कटाक्षलङ्कणं करोमि अभिवृद्धि। రాహుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే రాహుగ్రహారాధనే వినియోగః. రాహువరిష్ఠేతు సంప్రాప్తే రాహుపూజాంచకారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుః పీడోపశాంతరే. ఓం కజానశ్చిత్రా భువదూతి సదావృతः సఖా కజాశతిష్కజా పురా ఆనందో కృష్ణరక్రమీరసన్నమాకం పునః పితరం చ ప్రయన్ సువః. నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమలో ఏ అంతరిక్షే దేవితే భ్యः సర్పేభ్యో నమః. ఓం భూర్భువస్వ సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే శూర్పాకారమండలే ధూమ్రవర్ణవస్త్రసహితమాశధాన్యప్రీతికరం భగవంతమదేవతా ప్రత్యదేవతాసహితం రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. అధిదేవతా ప్రత్యదేవతాసహిత రాహుగ్రహస్తు తథాస్తు. కేతుం గృణమన్యే సమంత్రస్య మధుచంద్రతి కేతుగణో దేవతా త్రిష్టుప్ఛందః మమ అధిదేవతా ప్రత్యదేవతా కేతుగణప్రసాద సిద్ధ్యర్థే కేతుగ్రహారాధనే వినియోగః. కేత్వరిష్టేతు సంప్రాప్తే కేతుపూజాంచకారయేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతరే. ఓం కేతుం కృణ్వన్న కేతవేపేశో మరిజా అవేశసే సమసిద్ధిర్జాతత సచిత్రచిత్రం చితయన్ తమస్మై చిత్రక్షత్రచిత్రం చంద్రం రయిం పురువీరం దహంతం చంద్రచంద్రాగణతే స్వ బ్రహ్మాదేవానాం పరవీ కవీనాం భుజర్విప్రాణాం మహిషో మృగాణాం శ్రియనో వృత్రానాగస్వతే జలబలానాం సోమ పవిత్రమచ్చేతే కన్ను. ఓం భూర్భువస్వ సూర్యగ్రహస్య వారిజదిగ్భాగే ధ్వజాకారమండలే చిత్రవర్ణవస్త్రసహిత కురు ధాన్య ప్రీతికరం భగవంతం అధిదేవతా ప్రత్యదేవతా సహితం కేతుగణ.
మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. నమో గురుభ్యో గురుపాదుకాభ్యో నమః. పరేభ్యః పరపాదుకాభ్యః ఆచార్య సిద్ధేశ్వర పాదుకాభ్యో నమో నమః. సద్గురుపాదుకాభ్యః. జగిత్యాల పట్టణంలోని కృష్ణానగరంలో షిరిడి సాయినాథుని యొక్క ఆలయంలో స్వామి భక్తులందరికీ కొంగు బంగారమై నిలిచి ఉన్నటువంటి విషయం అందరికీ విదితమే. ఆ ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వ్యాస పూర్ణిమను పురస్కరించుకొని మాతల చేత పురుషుల చేత ఒక నూట ఎనిమిది మంది సామూహికంగా సద్గురు సాయినాథ చరిత్ర పారాయణాన్ని ఇవాళ ప్రారంభం చేసి పౌర్ణిమ వరకు ఏడు రోజుల సప్తాహ దీక్షగా పారాయణాన్ని ఇక్కడ జరుపుకుంటున్నారు. జరుపుకుంటున్నటువంటిగా ఈ ఉత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ, చూసే భక్తులందరికీ, చూపిస్తున్న భక్తులందరికీ సాయినాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత మనలో ఉండే అజ్ఞానము నివృత్తి కలిగి జ్ఞాననేత్రము పొంది స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుతూ, అట్లాగే పౌర్ణమి రోజున స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని ఏర్పాటు చేసినారు. అందులో అందరూ పాల్గొనాలని, ప్రతి గురువారం రోజున స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని ఏర్పాటు చేసినారు. పాల్గొనే వాళ్ళందరూ పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావలసిందిగా పేరు పేరున అందరినీ సేవా సమితి వారు ఆహ్వానిస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతూ సద్గురు సాయినాథ భగవానికి జై.
జగిత్యాల షిరిడి సాయిబాబా దేవాలయము పంతొమ్మిది వందల తొంభై సంవత్సరము విగ్రహ ప్రతిష్ట పురస్కారం చేసుకొని, దానికంటే ముందు నాలుగు సంవత్సరాలు మార్కండేయ మందిరంలో భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నిర్విరామంగా సాయి బంధువులందరిచే ప్రతి సంవత్సరము ఇందులో జరిగే పారాయణము, అన్నదానము కార్యక్రమాలు విజయంగా సాయి సాయి కుటుంబ సభ్యుల మనో సంకల్పము, మంచి మనసుతోటి ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. కరోనా నుండి కూడా మనం తప్పించుకొని ఆ బాబా ఆశీస్సుతోటి ఈ సంవత్సరము ఆలయ అధ్యక్షులు శ్రీమాన్ సతీష్ కుమార్ మరియు వారి సతీమణి దంపతుల కరకమచ్చే విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు ఈ నూతనంగా పరంలో మనము పారాయణ చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని బాబా మనకు కల్పించాడు. ఎల్లప్పుడూ బాబాను నమ్మండి, బాబా సేవ చేయండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. సాయిరామ్.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాం విశ్వ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాం పూజ్య గౌరీ పూజాం కరిష్యే. క్యాంపు రామాలయం పెట్టిందా?